వాయుసేన రన్వేని అమ్మేశారు. పంజాబ్లోని హల్వారా ఎయిర్ ఫోర్స్లోని పదిహేను ఎకరాలకు విక్రయించారు తల్లి కుమారులు. ఎయిర్ ఫోర్స్ రన్వేని అమ్మేశారు అన్నమాట వీళ్ళు. ఓ సినిమాలో రవీంద్ర భారతిని చార్మినార్ను తనదేనని చెబుతూ అమ్మకాన్ని పెట్టిన అమాయకులను ఎలా మోసం చేశాడో, అందరికాడికి వసూలు చేసుకున్నాడో అదే మోసాన్ని పంజాబ్లో జరిగిందనమాట. అచ్చం పంజాబ్లోనే ఇలాంటి మోసమే జరిగి వెలుగులోకి వచ్చింది. ఒక మహిళ ఆమె కుమారుడు కలిసి వాయుసేనకు చెందిన ఓ రన్వే స్థలాన్ని అమ్మే తెగనమ్మేశారు. కొందరు రెవెన్యూ అధికారులతో కుమ్మక్కి ఆ తండ్రి కొడుకులు ఈ అక్రమానికి పాల్పడడం పంజాబ్లోని తీవ్ర సంచలనం సృష్టించింది. నిందితులు పంజాబ్లోని డుమినియావాలా గ్రామానికి చెందిన ఉషా అన్సాలు, ఆమె కుమారుడు నవీన్ చందు. పాక్ సరిహద్దులోని పట్టువాలా గ్రామ శివారులో గల రక్షణ శాఖ పరిధిలోని తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల్లోని విస్తరించి ఉన్న హల్వారా ఎయిర్ ఫోర్స్ స్టేషన్లోని రన్వే స్థలం ఇది. మన మిలిటరీ అత్యంత వ్యూహాత్మక ప్రాంతంగా దీన్ని చెబుతారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నలభై ఐదు మధ్య రెండవ ప్రపంచ యుద్ధంలో ఈ రన్వేను బ్రిటిషర్లు ఉపయోగించుకున్నారు. పైగా పొరుగు దేశాలతో పంతొమ్మిది వందల అరవై రెండు, అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధాల్లో కూడా ఈ రన్వేను భారత వాయుసేన అత్యవసర ల్యాండింగ్ కోసం, రక్షణ పరమైన కార్యక్రమాల కోసం ఉపయోగించుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఉషా నవీన్ కలిసి తప్పుడు పత్రాలు సృష్టించి పదిహేను ఎకరాల మేర విస్తరించి ఉన్న ఈ రన్వేను ప్రైవేటు వ్యక్తులకు విక్రయించారు. అప్పట్లోనే నిషాన్ సింగ్ అనే మాజీ రెవెన్యూ ఉద్యోగి ఫిర్యాదు చేయడంతో ఈ భూ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. అయితే రెండు వేల ఇరవై ఒకటి వరకు అధికారులు ఎలాంటి చర్య తీసుకోలేదు. ఈ భూ కుంభకోణం మూడేళ్ల క్రితం హల్వారా ఎయిర్ ఫోర్స్ స్టేషన్ అధికారులు కూడా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. మళ్ళీ నిషాన్ సింగ్ ఈ భూమి కుంభకోణంపై పంజాబ్ హర్యానా కోర్టును ఆశ్రయించారు. స్పందించిన కోర్టు నాలుగు వారాలలో సమగ్ర నివేదిక అందజేయాలంటూ ప్రభుత్వ పంజాబ్ విజిలెన్స్ బ్యూరో చీఫ్కు ఆదేశించింది. అయితే ఈ ఏడాది మే నెలలోనే ఎయిర్ ఫోర్స్ భూమిని తిరిగి రక్షణ శాఖ స్వాధీనపరిచారన్నమాట. ఈ విధంగా వాయుసేన రన్వేని అమ్మేశారన్నమాట. పంజాబ్ హల్వారా ఎయిర్ ఫోర్స్లోని పదిహేను ఎకరాలని తల్లి కొడుకులు విక్రయించారు. ఈ విధంగా ఉంటాయన్నమాట. ప్రభుత్వం రక్షణ రంగ ఎయిర్ ఫోర్స్ యొక్క రన్వేని కూడా అమ్మేస్తుంటారు. అలాంటి ముదురులు ఉన్నారు దేశంలోని. చార్మినార్, రవీంద్ర భారతి అమ్మేసినట్టు అమ్మేశారు. అది రక్షణ శాఖ సంబంధించిన. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.